క్యాసినో, జూదం ఇటువంటి కార్యకలాపాలు అంటే గోవా, శ్రీలంక, సింగపూర్ ఏవో కంట్రీల పేర్లు చెప్పేవాళ్ళు. వాళ్ళ బాబులు కూడా సిగ్గుపడే విధంగా అటువంటి వాటన్నిటిని కళ్ళు కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు మరీ దగ్గరుండి సంక్రాంతి పేరిట ఆంధ్రప్రదేశ్లో కళ్ళ ముందు ఆవిష్కరింపజేశారు. అక్కడని కాదు, ఇక్కడని కాదు, వాళ్ళని కాదు, వీళ్ళని కాదు, కూటమి పార్టీలలో ఎవరైతే కాసింత పట్టు ఉంటుందో, పట్టు ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరెవరి స్థాయిలో తగ్గట్టు వాళ్ళు వాళ్ళ స్థాయిలో కంప్లీట్గా డబ్బు క్యాష్ చేసుకుంటూ సంక్రాంతిని అడ్డు పెట్టుకొని అధికారాన్ని మరోవైపు ప్రయోగించుకుంటూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విజయవాడ రామవరప్పాడు అని చెప్పి మెయిన్ సెంటర్ దగ్గర నుంచి, విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే మెయిన్ హైవే పక్క దగ్గర నుంచి పెద్ద పెద్ద బరులు ఇవన్నీ పక్కన పెట్టండి మాస్టరు, అవి ఇవి ఎందుకు? సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్లు, స్పీకర్లు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళే స్వయాన టాసేస్తూ ఉన్నారు, వీళ్ళే స్వయాన కోడి పందాలు ఎగరేస్తూ ఉన్నారు, కోడ్లు ఎగరేస్తూ ఉన్నారు, వీళ్ళే స్వయాన డబ్బులు చేతులు పట్టుకొని ఉంటూ ఉన్నారు. ఇంకా అక్కడ తొంగి చూసే పోలీసులు ఎవరు? హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కదా అంటే ఏం చేస్తుంది హైకోర్టు? ఆ హైకోర్టు ఉత్తర్వులు ఏంటి, చేసేది ఏంటి? వాళ్ళ ముందు ఏమైనా డాక్యుమెంట్లు ఏం పోతే దాని మీద నిర్ణయం తీసుకుంటారు. అరే ప్రభుత్వమే దగ్గరుండి ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారు కదా, అరే ప్రభుత్వం, పోలీసులు, పెద్దలు అందరూ దగ్గరుండి చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళిచ్చే నివేదికల మీద కాకుండా మనం సుమోటోగా మరో రూపంలో క్షేత్రస్థాయి నుంచి నివేదికలు తెప్పించుకోవాలి, బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి న్యాయస్థానాలకు అబ్బే వాళ్ళకు అవన్నీ పట్టవు, వాళ్ళకు అవి అవసరం లేదు. ఎంత అంత దారుణం అంటే లేడీ బౌన్సర్లు, పిల్లోళ్ళు విసిరేయడాలు, పేకాటలు మార్పించడాలు, పిల్లోళ్ళు టీలు వేయడాలు, సర్వ్ చేయడాలు, మంది అవ్వడాలు, అక్కడే మినీ బార్లు, బెల్ట్ షాపులు, విందు ఇంకా పొందులు, విఐపీల కోసం ప్రత్యేకంగా విఐపీలు పేకాడడం కోసం ఏమంటారు ప్రత్యేకంగా పెద్ద అంతా ఏమంటారు డేరా డేరా అంటారు మా ఊర్లలో, మీ ఊర్లలో అదే అంటారు, పెద్ద డేరాలు మాదిరి వేసేసారు, చుట్టూ క్లోజ్డ్ ఉంటుంది కదా, డేరా అంటారు, డేరాల మాదిరి. ఇంకొకటి ఏంటి అంటే మనం ఇవన్నీ చూస్తే ఆంధ్రప్రదేశ్లో జూదం ఏమైనా అధికారిక క్రీడగా ప్రకటించారా? ఆ జీవో ఏమైనా కనుక రహస్య జీవోగా ఉంచేశారా? ఏమో నాకు ఆ డౌట్ వచ్చింది, అంటే అధికారిక క్రీడనా? ఈ డౌట్ రావడానికి మరో కారణం ఉంది. ఏకంగా పాఠశాల ప్రాంగణాలలో, పాఠశాలల్లోనే జూదాలు ఆడుకునే ప్లేసులు, పాఠశాల ప్రాంగణాలలో కోడి పందాల బరులు, స్వయాన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆ పాఠశాల బరుల్లోనే ఎగరేస్తున్నారు. ఆ పాఠశాల బరులు స్కూళ్ళలోనే ఏర్పాటు చేశారంటున్నానబ్బా. క్లాస్ రూమ్లలో అధికారికంగా పేకాట ఆడుతూ ఉన్నారు, స్కూల్ గ్రౌండ్లలో కోడి పందాల బరులు ఏర్పాటు చేశారు. సాక్షాత్తు ఎంపీలు వెళ్తున్నారు, మినిస్టర్లు వెళ్తున్నారు అక్కడికి.
మరి అందుకే అనిపించింది, జూదం ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఒక అధికారిక క్రీడగా ఏమైనా ప్రకటించారా? ఆ జీవో ఏమైనా ఇంకా మనకు బయటకు తెలియలేదా, రాలేదా? No idea, seriously no idea. ప్రకటించే ఉంటారు. అధికారిక క్రీడగా ప్రకటించకుండా స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, స్కూళ్ళల్లో బరులేంటి, నడి రోడ్డున బరులేంటి, దానికి పోలీసుల సెక్యూరిటీలేంటి, ఇవన్నీ ఏంటి? హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కదంటే ప్రభుత్వం చట్టం చేసిందని చెబుతారేమో, మనకు తెలియదు మరి చేశారా లేదా అని. ఇంత దారుణమా? అద్భుతమే. మనం ఏం మాట్లాడుకున్నా కూడా అద్భుతం అంటే అద్భుతం. అసలు సంక్రాంతి అంటే ఇట్లా ఉండాలి, జూదం, జూదాలు. అసలు సంక్రాంతి అంటే ఇదే ఇంకా అఫీషియల్ జూదం. నాకు తెలిసి సంక్రాంతి పేరిట వారం రోజుల పాటైనా ఇది ఒక అధికారిక అఫీషియల్గా ప్రకటించుకుంటూ జూదాన్ని అట్లయినా జీవో తేవాలని చెప్పి నెక్స్ట్ చట్టసభల్లో మాట్లాడతారేమో, ఏం చెప్పలేము. మందు గురించి మాట్లాడతలేరు, మంది ఇంట్లో తెచ్చుకునే అవకాశం ఏంటి, ఒక బాటిల్ కాదు 4 బాటిల్ అవకాశం ఏంటి అని మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు కూడా సంక్రాంతి వారం రోజుల వరకు మొత్తం ఏమనుకున్నా కూడా అది చట్ట పరిధిలోకి వస్తుందని చెప్పి జీవోలు తెచ్చినా చేస్తారు. మీరు చూడండి, దాని మీద మాట్లాడినా మాట్లాడతారు చట్టసభల్లో.